శంభో శంకర పాహి మాం పాహి మాం పాహి మాం ప్రభో. శ్రీ వెంకటరమణ గోవింద గోవింద. అలాగే భక్తులారా, చాలామంది కూడా శకునాల గురించి అడుగుతుంటారు. అంటే శకునం చాలామందికి కూడా కళ్ళు అదురుతుంటాయి, అలాగే చేలు కూడా అదురుతుంటాయి, వేళ్ళు కూడా అదురుతుంటాయి. కుడి కన్ను అదిరితే ఏమిటి, ఎడమ కన్ను అదిరితే ఏమిటి అని చాలామంది కూడా అడుగుతుంటారు. అలాగే మగవారికి ఆడవారికి కూడా అడుగుతుంటారు. అలాగే ప్రధానమైనటువంటిది ఏమిటంటే, మగవారికి కుడి కన్ను అదిరితే కనుక విశేషమైనటువంటి లాభాలు ఖచ్చితంగా పొందగలుగుతారు. అంటే శుభసూచకం అన్నమాట, ఏదో మీకు మంచి జరుగుతుందని సంకేతం ఇది. ఎడమ కన్ను అదిరితే కనుక మగవారికి దీని సంకేతం ఏమిటంటే, మీకు ఏదో చెడు జరగబోతుంది, ఏదో అపాయం రాబోతున్నది అనే సూచన అన్నమాట. అలా అదిరినప్పుడు మనం ఏం చేయాలి? మనం జాగ్రత్త పడాలి. శుభం జరుగుతుందంటే దాన్ని ఏ విధంగా స్వీకరించాలి అనే అంచనాలు కూడా మనం వేసుకోవాలి. ఆడవారికి కుడి కన్ను అదిరితే కనుక అశుభం, ఎడమ కన్ను అదిరితే కనుక శుభం అన్నమాట ఆడవారికి. మగవారికి కుడి కన్ను, ఆడవారికి ఎడమ కన్ను. దీనివల్ల కలిగే ఫలితాలు ఏమిటి? ఆ ఫలితాలను మనమే పొందగలగాలి. ఎలా పొందగలగాలంటే ఆలోచన, మనకు ఆలోచన శక్తిని భగవంతుడు అందించాడు. కుడి కన్ను అదురుతుంది అని అనుకుంటే కనుక మన మీద అనుకున్న పని అవుతుందన్నమాట. ఆ అనుకున్న పని మనకు తెలుసు కదా, ఆ పనిని ఎలా అమలు పరచాలి అనే సంకేతం మనకు ముందుగానే వచ్చేసింది. అలాగే మనం కొన్ని అనవసరమైనటువంటి సమస్యలలో ఇరుక్కుంటాం, వాటి వల్ల ప్రమాదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అవి మనకు తెలియకున్నప్పుడు ఎడమ కన్ను అదురుతుందంటే ఏదో ప్రమాదం ముంచుకొచ్చేలా ఉంది, పొంచి ఉంది, దానివల్ల మనం జాగ్రత్తలు పాటించాలి, నోరు అదుపులో పెట్టుకోవాలి అని జాగ్రత్తగా మనం మాట్లాడాలి. ఆ పరిస్థితిని మనం చక్కగా డీల్ చేసి సమస్యల నుంచి బయటపడాలి. అలా బయటపడడానికి మనకు సహాయం ఏమి పడింది? అక్కడ ఎడమ కన్ను అదరడం జరిగింది కాబట్టి మనకు తెలివి అనేది ఉత్పన్నమైంది, ఆ సమస్యల నుంచి బయటపడతాం. ఇవన్నీ నిజమేనా అంటే నిజమే, ఇవి నమ్మవచ్చు, ఉన్నాయి కూడా. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అందరికీ కూడా జరుగుతూనే ఉన్నాయి, చాలామంది కూడా, నాకు కూడా ఎన్నోసార్లు కూడా జరిగిందన్నమాట. ఈ శుభసూచకాలు శకునాలు అనేటివి నిజమే కావు అనేది ఎక్కడ కూడా లేదు. పంచాంగాలలో కూడా ఇప్పటికీ కూడా రాసి ఉంది, పురాణ గ్రంథాలలో కూడా ఇది రాసి ఉంది. చాలామంది కూడా వీటి అనుభవాలను కూడా చాలామంది కూడా తెలిపి ఉన్నారు కూడా. కాబట్టి మనకు కుడి కన్ను అదిరితే కనుక మగవారికి అంత శుభమే జరుగుతుంది, ఎడమ కన్ను అదిరితే కనుక రాబోయేటువంటి ప్రమాదాలను మనకు ముందుగానే తెలుపుతుంది, మనం జాగ్రత్త పడతాం కదా. ఆడవారికి ఎడమ కన్ను అదిరితే మంచిది, కుడి కన్ను అదిరితే కనుక వాటి వల్ల అపాయాలు ప్రమాదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి.